హాయ్ హలో అండి, welcome back to our channel V R Cooking and vlogs. ఈ రోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి తెలగపిండి మునగాకు కూర అనమాట. అయితే ఈ కర్రీ ఆషాఢ మాసంలో ఖచ్చితంగా తినాలని మన పెద్దలు అంటూ ఉంటారు. అంతేకాకుండా ఈ కర్రీని మెచ్యూర్ అయ్యే పిల్లలకి కానీ లేకపోతే మెచ్యూర్ అయ్యే పిల్లలకి కానీ పెడితే చాలా మంచిది. ఆ గర్భాశయానికి చాలా ఇప్పుడు చాలా మంది పీసీఓడి సమస్యతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. సో అలాంటి ఇబ్బందులు ఏం రాకుండా ఈ తెలగపిండి కూర మా చిన్నతనంలో పెట్టారన్నమాట. మేము మా అమ్మల మాట వినకుండా సరిగ్గా తినకుండా మేము బాధపడుతున్నాం. సో అలా కాకుండా ఇప్పుడు మన పిల్లలు అలా బాధపడకుండా మనం ఇప్పటి నుంచే మంచి హెల్దీ ఫుడ్ అయితే ఇద్దాము. సో ఈ తెలగపిండి కూర ఎలా వండుకోవాలో మనం ఇప్పుడైతే డీటెయిల్ గా చూద్దాము. తెలగపిండి అనేది మనకి ఏ కిరాణా షాప్ లో అయినా దొరుకుతుంది అనమాట. మీరు వెళ్ళి తెలగపిండి అని అడిగితే ఇస్తారు. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ గా ఉంటుంది, చాలా తక్కువ ఉంటుంది. మాకు ఇక్కడ పావు కేజీ వచ్చేసి థర్టీ రూపీస్ తీసుకున్నారు అంతేనండి. ఇప్పుడు ఆ తెలగపిండి తీసుకొచ్చి ఎలా స్టోర్ చేసుకోవాలో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అయితే దాన్ని ఎలా స్టోర్ చేసుకోవాలో చెప్తాను, తర్వాత కర్రీని అయితే చూసేద్దాం. చూసారు కదా చూసారు కదా మనకి తెలగపిండి అనేది ఇలా ఉంటుందన్నమాట. సో ఇది ఏ కిరాణా షాప్లో మీరు తెలగపిండి అని అడిగినా ఇస్తారు. దీన్ని ఇలా తీసుకొచ్చుకోవాలి. ఇలా పౌడర్లా దొరుకుతుంది, లేదు అంటే మీకు కేక్ లా కూడా ఇస్తారనమాట. దీన్నే ఇది పౌడర్ చేసి ఇచ్చింది, దీన్నే ఒక కేక్ లా కూడా ఉంటుంది. దాన్ని తీసుకొచ్చి మనం చితక్కొట్టుకొని పౌడర్ చేసుకోవాలి. దానికన్నా ఇలా పౌడర్ దొరుకుతుంది, అది తీసుకొచ్చేసుకోండి. ఇప్పుడు ఇందులో ఎండుమిరపకాయలను అయితే మనం డ్రై రోస్ట్ చేసి ఇందులో వేసి మిక్సీ చేసుకోవాలి. ఇలా ఒక పాన్ పెట్టేసుకొని ఇందులో ఎండుమిరపకాయలు అయితే వేసేసుకోండి. నేను దాదాపుగా ఒక పదిహేను ఎండుమిరపకాయల వరకు వేసుకున్నాను అనమాట. వీటిని ఇలానే డ్రై రోస్ట్ చేసేసుకోవాలి. మీరు ఆయిల్ వేసి వేపుకుందాం అనుకుంటే కనుక మనం ఆల్రెడీ దీన్ని స్టోర్ చేసుకుంటాం కాబట్టి మనకేమవుతుందంటే నిలువ ఉండకొద్దీ మనకి నూనె వాసన వచ్చేస్తుంది అనమాట. అందుకనే ఆయిల్ లేకుండా డ్రై రోస్ట్ చేసుకోవాలి. చూసారు కదా, మనకు బాగా రోస్ట్ అయిపోయినాయి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనిచ్చేసుకోవాలి. ఇలా ఎండుమిరపకాయలు వేసుకున్నాం కదండి, ఎండుమిరపకాయలు పూర్తిగా చల్లారిపోయినాయి. ఇప్పుడైతే మనం తీసుకున్న తెలగపిండి ఇందులో వేసేసుకోవాలి మిక్సీ జార్లో. ఇప్పుడు మనం వేయించుకున్న ఎండుమిర్చిని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఈ తెలగపిండి కూర ఆ నడానికి కూడా చాలా మంచిది అనమాట. మగపిల్లలకు కూడా మనం తరచూ చేసి పెడుతూ ఉండొచ్చు. అండ్ అంతేకాకుండా చాలా సింపుల్ గా చాలా ఫాస్ట్ గా కూడా అయిపోతుంది. ఇంట్లో కూరగాయలు ఏమి లేవు, ఆ ఏ కర్రీ వండుకోవాలనుకున్నప్పుడు ఫటాఫట్ చేసుకోవచ్చు అనమాట. చాలా సింపుల్ గా అయిపోతుంది. సో ఇప్పుడు ఇందులో కొద్దిగా రాళ్ళ ఉప్పును అయితే వేసుకుందాం. కొద్దిగా రాళ్ళ ఉప్పును కూడా వేసుకుందాం.
ఒక స్పూన్ వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని మిక్సీ చేసేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకున్న పౌడర్ని అయితే మనం ఇలా తీసుకోవచ్చు. ఇలా మనం ఎండుమిర్చి అండ్ అలాగే సాల్ట్ వేసి మిక్సీ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి పురుగు పట్టకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందన్నమాట. అంతేకాకుండా మీరు ఫ్రిడ్జ్లో గట్రా స్టోర్ చేసుకోక్కర్లేదు, బయట పెట్టేసినా కూడా మీకు ఇది ఏమాత్రం పురుగు పట్టకుండా ఉంటుంది. అందుకోసమే మనం ఇలా మిక్సీ చేసుకుంటాం అన్నమాట. ఇది మనం స్టోర్ చేసుకునే విధానం. ఎయిర్ టైట్ కంటైనర్లోకి వేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు కర్రీ వండే ప్రాసెస్ని అయితే చూద్దాం. ఒక బాండి పెట్టుకొని అందులో వాటర్ వేసుకోండి. ఇలా వాటర్ బాగా మరుగుతున్నప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అండ్ అలాగే పచ్చిమిరపకాయలను కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో కొద్దిగా పసుపు అండ్ అలాగే ఉప్పును వేసుకోవాలి. మనం ఆల్రెడీ తెలగపిండి ఉప్పు వేసి మిక్సీ చేసి పెట్టుకున్నాం కదండి, మనం దానికి తగ్గట్టుగా చూసుకొని కొంచెం తగ్గించే వేసుకోండి. అవసరమైతే మనం తర్వాత యాడ్ చేసుకోవచ్చు. నేను హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను. ఉల్లిపాయ బాగా ఈ వాటర్లో ఉడికిపోవాలన్నమాట. అప్పుడు మనం తెలగపిండి అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ బాగా మనకి ఉడికిందండి. ఉల్లిపాయ ఉడకకుండా మనం తెలగపిండి వేసినట్టయితే మనకి ఆ కష్టం కష్టం తగులుతుంది అనమాట. ఉల్లిపాయ పచ్చి పచ్చిగా తగులుతుంది. అప్పుడు మనకి కర్రీ తినడానికి అంత కంఫర్టబుల్ అనిపించదు అనమాట. సో ఉల్లిపాయ ఉడికింది మనకి. ఉడికిన తర్వాత మనం ముందుగా చేసుకున్న తెలగపిండి అయితే ఒక టూ అండ్ హాఫ్ స్పూన్స్ వరకు వేసుకుంటున్నాను. నేను పెద్ద గరిటతో వేసుకుంటున్నాను. దీనికి కొలత అంటూ ఏముండదండి. మనం తీసుకొని అంటే మనం వేసుకున్న వాటర్ని బట్టి మనం తెలగపిండి కొంచెం వాటర్ ఉండగానే ఆపేసేయాలన్నమాట. మనం ఈ వాటర్ ఈ తెలగపిండి అనేది ఉడకాలి అంతే. ఇలా తెలగపిండి వేసిన తర్వాత మునగాకును కూడా వేసుకోండి. ఒకవేళ మీకు మునగాకు అవైలబుల్ గా లేదు అనుకున్నట్టయితే మునగాకుని స్కిప్ చేసేయచ్చు, ఏం ప్రాబ్లం లేదు. కాకపోతే మునగాకు కూడా వేసుకుంటే మనకి ఇంకా మంచిది కదా అని చెప్పేసి వేస్తామన్నమాట. ఇది చాలా ఐరన్ రిచ్ గా ఉంటుంది అనమాట మునగాకులో, చాలా చాలా మంచిది హెల్త్ కి. సో అందుకనే ఇలా తెలగపిండి మునగాకు వండుకుంటారనమాట. వీటి కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. తెలగపిండి ఓన్లీ ఈ ప్రాసెస్ లోనే కాకుండా ఇంకా చాలా రకాల విధానాల్లో వండుకోవచ్చు. ఒకవేళ నాన్ వెజ్ ఇష్టపడే వాళ్ళు ఇందులో మనం తాలింపు పెట్టుకుంటాం కదండి, ఆ తాలింపులో ఎండ్రాయిల్ని కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నేనైతే ఇవాళ వేయట్లేదు, ఈసారి ఎప్పుడైనా వేసి మీకు చూపిస్తాను. అంతేకాకుండా బీరకాయలు వేసుకోవచ్చు, ఇలా చాలా రకాలుగా చేసుకోవచ్చు. నేను ఫర్దర్ వీడియోస్ లో మీకు ఆ రెసిపీస్ కూడా చూపిస్తాను.
ఇప్పుడైతే ఈ తెలగపిండి మొత్తం వాటర్ ఇంకే వరకు మనం ఉడికించుకోవాలన్నమాట. చూసారు కదా, మనకి వాటర్ ఉంది. ఈ వాటర్ అంతా ఇంకిపోయే వరకు మనం దగ్గరుండి కలుపుతూ ఉడికించుకోవాలన్నమాట. మనకి మునగాకు కూడా చాలా త్వరగా ఉడికిపోతుంది, సో నో ప్రాబ్లం. తెలగపిండి కూడా చూసారు కదా ఎలా పలుకులు పలుకులుగా వచ్చిందో. మీకు ఇది పిల్లలకి మీరు కోడిగుడ్డు పురోటా అని చెప్పి కూడా పెట్టేసేయచ్చు అనమాట. తెలగపిండి అని ఏం చెప్పనవసరం లేదు, తెలియదు మీకు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, మనకి కర్రీ అంతా ఇలా పొడి పొడిలాడుతూ వచ్చేసింది కదా. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని తాలింపు పెట్టేసుకోవచ్చు. ఇందులో మనం కారం అనేది ఏది యూజ్ చేయమండి, ఎందుకంటే మనం ఆల్రెడీ తెలగపిండిలో ఎండుమిరపకాయలు వేసుకొని మిక్సీ చేసుకున్నాం అండ్ పచ్చిమిరపకాయలు వేసుకున్నాం, తాలింపులో ఎండుమిరపకాయలు వేస్తాం. ఈ కారం సరిపోతుంది. మామూలుగా ఇంకా కారం ఈ కర్రీలో వేయనవసరం లేదు. సో ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు తాలింపు కోసం ఇలా ఒక పాన్లో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే పడుతుంది. ఇప్పుడు వరకు మనం ఆయిల్ వేసుకోలేదు కదా, సో తాలింపులో వేసుకున్న ఆయిల్ మాత్రమే. ఆయిల్ కొంచెం కాగిన తర్వాత ఇలా వెల్లుల్లిపాయలను అయితే ఒలిచి వేసుకోండి. అప్పుడు మనకి తాలింపులో ఇవి తినడానికి చాలా బాగుంటాయి అన్నమాట, టేస్ట్ని ఎన్హాన్స్ చేస్తాయి. ఇలా వెల్లుల్లిపాయలు వేగుతుండగా మినపప్పునైతే వేసుకోండి. ఇందులో శనగపప్పు వేసుకోరండి, ఓన్లీ మినపప్పే. సో మినపప్పు కొంచెం వేగాలి. మినపప్పు వేగుతుండగా ఆవాలు అండ్ అలాగే జీలకర్ర వేసి ఆవాలు జీలకర్ర చిప్పట్లాడే వరకు వేయించుకోండి. తాలింపు ఎప్పుడు మీడియం ఫ్లేమ్లో చక్కగా నిదానంగా వేసుకుంటేనే తాలింపు అన్నది చాలా బాగుంటుంది అనమాట. తాలింపు వల్లే కూర టేస్ట్ అంతా మారిపోతుంది. మీరు ఒకవేళ ఎండు రొయ్యలు వేసుకోవాలనుకున్న వాళ్ళు ఇలా తాలింపు అంతా వేసేసిన తర్వాత మీరు కడిగిన ఎండు ఎండు రొయ్యలను అయితే ఇందులో వేసేసుకొని చక్కగా వేయించేసుకోండి. వేయించిన తర్వాత మనం ముందుగా చేసుకున్న తెలగపిండి కూరను అయితే వేసేసుకోవచ్చు. సేమ్ ప్రాసెస్, కాకపోతే తాలింపులో ఎండు రొయ్యలు వేసుకుంటాం అంతే. ఇప్పుడు ఒక రెండు ఎండుమిరపకాయలు అయితే తుంచి వేసేసుకోండి. ఇలా ఎండుమిరపకాయలు వేసి వేయించుకున్నాక రెండు రెమ్మలు కరివేపాకు వేసేసి ఇవన్నీ బాగా వేగాక మనం ముందుగా చేసి పెట్టుకున్న తెలగపిండి కూర ఇలా వేసేసి బాగా వేయించుకోండి. ఈ తాలింపులో సిమ్లో పెట్టుకొని ఈ తెలగపిండిని ఒక త్రీ టు ఫైవ్ మినిట్స్ వరకు ఉడికించుకున్నారనుకోండి, మనకి తెలగపిండి కూర రెడీ అయిపోతుంది అనమాట. చాలా సింపుల్గా మార్నింగ్ టైం ఎటువంటి హడావుడి లేకుండా లంచ్ బాక్సెస్లో కూడా ఈ కర్రీని అయితే పెట్టేసేయచ్చు. పిల్లల నుంచి పెద్దల వరకు ఎవరైనా తినచ్చు, ఎవరికైనా ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట. సో మనకిప్పుడు సో మనకి ఇప్పుడు కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని అయితే డిష్ అవుట్ చేసుకుందాం. ఒకవేళ మీకు ఉప్పు సరిపోదు అనుకుంటే ఇప్పుడే టెస్ట్ చేసుకొని కొంచెం సాల్ట్ని అయితే ఇప్పుడే యాడ్ చేసుకోవచ్చు. సో చూసారు కదా ఇవాల్టి మన తెలగపిండి మునగాకు కర్రీ. ఇప్పుడు నేను దీన్ని అయితే టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పబోతున్నాను. మనకి కర్రీ అయితే చాలా బాగా కుదిరిందండి. సో మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అంతేకాకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి మంచి వీడియోస్ని షేర్ చేసి మన వీడియోస్కి ఒక లైక్ చేయండి. ఇదే కనుక మీరు ఫస్ట్ టైం మన ఛానల్ని చూసినట్టయితే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అంతేకాకుండా ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకున్నట్టయితే మనం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు ముందుగా వస్తుంది. సో మీ సపోర్ట్ మన ఛానల్కి అందిస్తారని ఆశిస్తున్నాను. మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను.